Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. చాలా ఈజీగా బోట్ నెక్ బ్లౌజ్ అయితే ఈరోజు స్టిచ్చింగ్ చూపిస్తాను. చూడండి, ఇక్కడ సైడ్ జాయింట్లో మనకు క్లాత్ అనేది బయటకు కనిపించకుండా లోడింగ్ పద్ధతిలో ఓవర్లాక్ మిషన్ లేకుంటే ఇలా కుట్టుకోవచ్చు అనమాట. క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టుకోవచ్చు. హ్యాండ్స్కి అయితే స్కాలప్ డిజైన్ ఇచ్చేసి పైన చిన్న పఫ్ అనేది ఇచ్చానమాట. ఫ్రంట్ గల్లా ఇలా మోడల్ నెక్ అనేది డిజైన్ డ్రా చేసి క్యాన్వాస్ పేపర్తో ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుందన్నమాట. ఈ కాలర్ నెక్ అనేది డిజైన్ మనకు క్యాన్వాస్ పేపర్ పెడితే కరెక్ట్గా మోడల్ నెక్ అనేది కుదురుతుంది. సో మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ ఈ వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫ్యామిలీలో ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. నేను ఎప్పుడు బ్లౌజ్ కుట్టేసిన తర్వాత కట్ చేసిన తర్వాత ఇలా ముడి వేసుకొని పెట్టుకుంటానన్నమాట. విడివిడి ఎక్స్ట్రా క్లాత్ని పక్కన పెట్టేసి బ్లౌజ్ పీస్ని అయితే కట్ చేసిన దాన్ని ఇలా చుట్టగా చుట్టి ముడి వేసుకొని పెట్టుకుంటాను. చూడండి, ఇదైతే క్యాన్వాస్ పేపర్. క్యాన్వాస్ పేపర్ ఈ బ్లౌజ్ హ్యాండ్స్కి కిందికి స్కాలప్ డిజైన్ ఇద్దాం అనుకుంటున్నాను కదా, ఆ హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో చూడండి ఇలా scallop pay scallop design canvas పేపర్ని రెడీ చేసుకుంటున్నాను. కిందికి ఒక టూ ఇంచెస్ లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి వెడల్పుతో హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత అయితే నేను ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను. చూడండి, కిందికి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి పెన్తో అయితే డ్రా చేశాను. నేను ఈ క్యాప్తో నేనైతే ఈ స్కాలప్ డిజైన్ అనేది డ్రా చేశాను అనమాట. ఆల్రెడీ ఒకటి కుట్టేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఎలా డ్రా చేసుకోవాలి, ఇలా టూ రెండుగా ఫోల్డ్ చేసేసి క్యాన్వాస్ పేపరు ఏదైతే మనకు షైనింగ్ ఉంటుంది చూడండి, ఆ సైడ్ మనం డ్రా చేసుకోవద్దు, దానికి రివర్స్గా డ్రా చేసుకోవాలన్నమాట. షైనింగ్కి రివర్స్గా డ్రా చేసుకొని స్కాలప్ డిజైన్ని మనము ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసిన దగ్గర మనకు ఏదైతే రౌండ్ స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి స్టార్ట్ చేసామంటే టూ సైడ్స్ మనకు ఒకే ప్లేస్లో ఈ స్కాలప్ రౌండ్ అనేది వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసిన దాన్ని కట్ చేసేసుకొని లైనింగ్ పీస్ పైన స్కా ఈ క్యాన్వాస్ పేపర్ ఏదైతే షైనింగ్ ఉంటుందో ఆ షైనింగ్ని ఇలా పెట్టేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ మిడిల్ పాయింట్లో నేను ఖర్చు పెట్టాను చూడండి, ఆ ఖర్చు ఈ రౌండ్ స్కాలప్ రౌండ్ కార్నర్ ఉంది చూడండి మిడిల్ పాయింట్, అది ఇది ఒకే ప్లేస్లో ఉండే విధంగా కిందికి ఇలా ఒక పాదం మందం గ్యాప్ వదిలేసి ఈ స్కాలప్ పేపర్ అంటే క్యాన్వాస్ పేపర్ అనేది నేను ఐరన్ చేసేసాను. చూడండి, ఐరన్ చేస్తే నీట్గా అతుక్కున్నది కదా. అతుక్కున్న తర్వాత మనం ఏదైతే బ్లౌజ్ పీస్ అనుకుంటున్నామో ఆ బ్లౌజ్ పీస్ పైన ఇలా రివర్స్గా పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఈ రౌండ్స్ కార్నర్ టచ్ అయ్యే విధంగా ఒక స్టిచ్ నిటారుగా వేసేసుకున్న తర్వాత ఈ రౌండ్స్ అనేటివి మనము స్టిచ్ చేసుకోవాలి. క్యాన్వాస్ పేపర్ పెడితే ఏంటంటే లుక్ అనేది సూపర్గా అదిరిపోతుందన్నమాట. క్యాన్వాస్ పేపర్ పెట్టకుండా మనం స్కాలప్ డిజైన్ కుట్టచ్చు. కుట్ ఆ బార్డర్ అనేది తిన్నగా ఉంటే కరెక్ట్గా కూర్చుంటుందన్నమాట. లేదు ఆ క్లాత్ బ్లౌజ్ క్లాత్ అనేది మెత్త మెత్తగా ఉంటే రౌండ్స్ అనేటివి కరెక్ట్గా మనకి ఏర్పడవు, బయటకు తిరిగిపోతూ ఉంటాయన్నమాట. సో ఇలా మనము స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కొంచెం గ్యాప్ ఉంచి దూరాన ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఏదైతే రౌండ్ తిరిగిన ఖర్చు ఉంది చూడండి, ఆ ఖర్చు ప్లేస్లో వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న టక్స్ అనేటివి ఇచ్చేసుకోండి. మనం టక్స్ ఇచ్చేటప్పుడు మనం వేసిన కుట్టు పైన ఈ ఖర్చు కట్ చేసిన క్లాత్ అనేది చూసుకోవాలి. అలాగే ఈ క్యాన్వాస్ పేపర్ చివరిలో లైనింగ్ పీస్కి అటాచ్ చేసేసి ఒక స్టిచ్ అనేది వేసాను చూడండి. నీట్గా ఇలా రివర్స్ చేసేసుకుంటే మనకు డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత కార్నర్ ప్లేస్లో ఇలా వెనకకు ముందుకు అనేస్తే మనకు స్కాలప్ డిజైన్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత చివరిలో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చివరిలో ఒక స్టిచ్ ఇలా వేసేసుకొని lining piece blouse piece attach చేసి కుట్టేస్తే సరిపోతుంది. క్యాన్వాస్ పేపర్ పెట్టడం వల్ల ఈ స్కాలప్ డిజైన్ అనేది చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఎంత మెత్తని క్లాత్ అయినా సరే ఇలా మనము ఏ మోడల్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని టూ హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత ఇవి పఫ్ హ్యాండ్స్ కాబట్టి మీరు చూడగానే హ్యాండ్స్ ఏంది పైకి ఇలా ఉన్నాయని కన్ఫ్యూజ్ అవ్వకండి. పఫ్ హ్యాండ్స్ కాబట్టి పైన ఇలా ఎత్తుగా ఉంది. టూ హ్యాండ్స్ రెడీ అయ్యాక ఫ్రంట్ ఫ్రంట్ చంక లోత్ అనేది తీస్తున్నాను చూడండి. హ్యాండ్స్ ఇలా ఒకదానికొకటి రివర్స్గా పెట్టేసుకొని మిడిల్లో డక్స్ టక్స్ పెట్టేసుకొని ఫ్రంట్ కర్వ్ అనేది ఇలా కట్ చేశాను. ఇప్పుడు మనం బోట్ నెక్ ఫ్రంట్ పార్ట్కి వెళ్ళిపోదాము. చూడండి, లైనింగ్ పీసు ఇలా డ్రా చేసుకున్నాను కదా, ఏదైతే డ్రా చేసుకున్నామో దాన్ని కట్ చేశాను. కట్ చేసిన తర్వాత చూడండి ఇలా అయితే పెట్టేసుకొని ముందే కట్ చేసుకోకుండా నేనైతే ఇలా తర్వాత కట్ చేసి Lining piece blouse piece attach చేసి కుడుతున్నాను. సైడ్లో సైడ్లో ఉన్న కర్వ్ కట్స్ అనేటివి అటాచ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. తర్వాత నేను నేను అనుకున్న మోడల్ నెక్ అనేది ఫ్రంట్ పార్ట్లో క్యాన్వాస్ పేపర్ తోటి డ్రా చేసి లైనింగ్ పీస్ అటాచ్ చేసి రివర్స్లో బ్లౌజ్ పీస్కి అటాచ్ చేస్తామని అనుకున్నాను అనమాట. టూ సైడ్స్ ఇలా లైనింగ్ పీస్ అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి ఈ ఫ్రంట్ పార్ట్లో మోడల్ నెక్ అనుకున్నాను కదా, కరెక్ట్ దాని వెడల్పుతోటి క్యాన్వాస్ పేపర్ కట్ చేసుకొని నేను అనుకున్న మోడల్ నెక్ డిజైన్ అయితే డ్రా చేశాను చూడండి. ముందైతే ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసిన తర్వాత అనుకున్న మనం అనుకున్న ఈ రౌండ్ షేప్ని ఇలా రెండు డ్రా చేసిన తర్వాత, సో నేను ఈ మోడల్ నెక్ అనేది ఫస్ట్ టైం కుడుతున్నాను కాబట్టి సో నేనైతే ఇలా ఈ నెక్ డిజైన్ని ట్రై చేయడానికి చాలా ట్రై చేస్తాను అనమాట. సో ఇప్పుడు ట్రెండ్ అవుతున్న ఈ నెక్ డిజైన్ అనేది పైన రెండు రౌండ్స్ వచ్చేసి కిందికి రౌండ్గా కరువు తిరిగింది ఉంటుందన్నమాట. సో కరెక్ట్గానే గీసాను అనుకున్నాను, కానీ కొద్దిగా రౌండ్ అనేది మిస్ అయింది. బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు మొత్తం సెట్ అయిపోయి కొంచెం లుక్ అనేది బాగానే వచ్చింది. నెక్స్ట్ టైం ఇంకా మంచిగా ట్రై చేస్తాను. సో క్యాన్వాస్ పేపర్ పెట్టి మోడల్ నెక్ కుట్టడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో మనం ఏదైనా సరే నేర్చుకుంటూ ఉండాలి, కొత్త కొత్తవి మోడల్ నెక్స్. tailoring నేర్చుకునే వాళ్ళకి కొత్త మోడల్స్, కొత్త రకాల స్టిచ్చింగ్స్ ఖచ్చితంగా నేర్చుకోవాల్సి వస్తుంది. ఊరికే ఇలా బ్లౌజ్ కుట్టే కుట్టడం వచ్చేసింది కదా, blouse back part front part normal blouse కుట్టేయడం వచ్చేసింది కదా, ఇంకేంటి నేను టైలర్ అయిపోయాను అని అనుకోవడం చాలా తప్పు అనమాట. ఒక్కసారి మనం tailoring అయ్యామంటే ఎప్పటికీ కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి, కొత్త రకాల డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఒకసారి కుట్టిన డిజైన్ ఇది పాతదే కదా, మళ్ళీ ఇలాగే ఎందుకు కుడతారు, ఈ రకం కొత్తగా నడుస్తుంది ఇప్పుడు ఇది కుట్టండి అని అడిగే వాళ్ళే ఎక్కువ మంది అనమాట. సో నేను అందుకే ప్రతి ఒక్క డిజైన్ నేర్చుకోవాల్సిందే టైలరింగ్స్. చూడండి ఇలా రివర్స్గా ఐరన్ చేసి పెట్టేశాను కదా, ఐరన్ చేసి పెట్టేస్తే లైనింగ్ పీస్కి మంచిగా అతుక్కుంది కాబట్టి ఇలా రివర్స్గా బ్లౌజ్ పీస్ రివర్స్గా పెట్టి దీన్ని కూడా రివర్స్ పెడితే క్యాన్వాస్ పేపర్ అనేది లోపలికి ఉండిపోతుంది అనమాట. సో ఇలా ట్రై చేసిన తర్వాత రివర్స్ చేసి చూస్తే అప్పుడు నాకు బ్లౌజ్ డిజైన్ అనేది, నెక్ మోడల్ డిజైన్ అనేది నీట్గా అర్థమైపోయింది.
ఇంకొంచెం కర్వ్ అనేది ట్రై చేసింటే ఇంకా బాగా వచ్చేది. సో నెక్స్ట్ టైం మనం ఇంకా బాగా ట్రై చేద్దాము. సో ఇప్పుడైతే ఫస్ట్ టైం కుడుతున్నాను కాబట్టి ఫస్ట్ టైం కుట్టే కుట్టడ కుట్టడం వల్లనే ఇంత బాగా వచ్చింది. సో నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీ సూపర్గా ట్రై చేస్తాను. సో వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీకు టైలరింగ్లో ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేసి అడగండి. నార్మల్గా blouse cutting స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి, అలాగే కొత్తగా డిజైన్స్ స్టార్ట్ చేసేటప్పుడు ఇలా ప్రాబ్లమ్స్ వస్తే చూడండి ఎంత బాగా వచ్చేసిందో. నేను అనుకున్న దానికంటే అందంగా వచ్చేసింది ఫ్రంట్ కాలర్ అంటే ఫ్రంట్ గల్లా డిజైన్ అయితే. సో దీన్ని కూడా లైనింగ్ పీస్కి అటాచ్ చేసేసి కుట్టేస్తున్నాను. ఇలా లైనింగ్ పీస్ అటాచ్ చేసి కుట్టేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్స్ట్రా అయింది మొత్తం కట్ చేస్తున్నాను. కట్ చేసి మనం స్టార్టింగ్లో లైనింగ్ పీస్ అటాచ్ చేసి కుట్టుకున్నాం కదా క్లాత్ అనేది, ఆ క్లాత్ దీనికి అటాచ్ చేసి కుట్టేద్దాం. ఎప్పుడైనా ఈ చంక పాటు నుంచి కుట్టుకోవడం స్టార్ట్ చేయాలి. రెండు క్లాత్ ఒక దగ్గర క్రాస్లో ఇలా పెట్టేసి ఒక డాట్ దగ్గర యాడ్ అయ్యే విధంగా పెట్టేసుకొని క్లాత్ అనేది వెనకకు ముందుకు లాగకుండా నీట్గా కుట్టేసుకోవాలి. రెండు కుట్లు వేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసి ఫ్రంట్ నుంచి ఒక కుట్టు వేస్తారు. నేనైతే అలా వేయలేదు, లుక్ అనేది పోతుంది కాబట్టి నేను అలా వేయలేదన్నమాట. టూ సైడ్స్ కుట్టేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను. సో ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కాబట్టి బ్యాక్ పార్ట్ అయితే ఇలా డ్రాప్ షేప్ నెక్ అనేది ఇచ్చాను. దీనికైతే స్కాలప్ పేపర్ అంటే క్యాన్వాస్ పేపర్ ఏం అవసరం లేదు, స్కాలప్ డిజైన్ ఏం లేదు కాబట్టి సింపుల్గా ఉంది కాబట్టి నేనైతే టూ సైడ్స్ ఇదే నెక్ సేమ్ పొజిషన్లో రావడానికి ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసి చాక్ పీస్ రఫ్ చేసేస్తే టూ సైడ్స్ సేమ్ వచ్చేస్తుంది. సో బ్లౌజ్ పీస్ని రివర్స్గా పెట్టుకొని దీన్ని కూడా ఇలా పెట్టేసుకొని ఫస్ట్ అయితే మనం గల్లానైతే బ్యాక్ గల్లనైతే డిజైన్ చేసుకుందాం. ఇలా కదలకుండా ఒక నాలుగు పిన్నెస్ పెట్టేస్తే సెట్ అయిపోతుంది. ఇలా చివరి వరకు వచ్చాక మనకు డోరీస్ కోసం గ్యాప్ ఉంచి ఇలా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసి కొంచెం ఖర్చులు అనేటివి పెట్టుకోవాలన్నమాట. ఖర్చులు పెట్టేసుకొని రివర్స్ చేసి దానిపై నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి ఇలా ఇలా చేసిన తర్వాత దానిపై నుంచి ఒక స్టిచ్ వేసుకుంటే మనకు ఒక సైడు బ్యాక్ పార్ట్ అనేది డ్రాప్ షేపు గల్లా అనేది వచ్చేసింది. చూసారా, హుక్స్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే డోరీస్ కూడా పెట్టేసుకోవచ్చు.
ఈ బోట్ నెక్ బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ ఓపెన్ హుక్స్ కూడా కుట్టేసుకుందాము. టూ సైడ్స్ రెడీ చేశాక చూడండి, హుక్స్ పార్ట్ కుట్టేసుకుందాం మనము. హుక్స్ పార్ట్ కోసం లైనింగ్ పీస్ తీసుకుంటున్నాను. రెండు లోపలికే ఫోల్డ్ చేస్తున్నాను. మామూలుగా ఫ్రంట్ పార్ట్ బయటకు ఒకటి లోపలికి ఒకటి ఫోల్డ్ చేయకుండా టూ సైడ్స్ నేను లోపలికే ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే క్లాత్ బ్లౌజ్ క్లాత్ అనేది మనకు బయటకు ఫోల్డ్ చేస్తే అస్సలు బాగా కనిపించదు. సో ఇలా టూ సైడ్స్ హుక్స్ పార్ట్ కాజా పార్ట్ కుట్టేసుకున్న తర్వాత నేనైతే బ్యాక్ పార్ట్ కింద నడుం పట్టి అంటారు కదా, ఆ నడుం పట్టి సెట్ చేసుకున్నాను బ్యాక్ పార్ట్కి. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా నడుం పట్టి అనేది సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చూడండి, ఇలా హుక్స్ కాజా పార్ట్ అనేది రెడీ చేసేసుకొని కాజా కోసం ఒక పాదమందం గ్యాప్ తోటి స్టిచ్ అనేది వేసాను. చూడండి, నడుం పట్టి పెట్టడానికంటే ముందు షోల్డర్ నుంచి నీటారుగా ఈ బ్యాక్ డాట్ అనేది బ్యాక్ డాట్ అనేది డ్రా చేసుకొని డాట్ అనేది స్టిచ్ చేస్తున్నాను. డాట్ ఎప్పుడు స్టార్ట్ చేసేటప్పుడు వెడల్పున్న వెడల్పు చివరికి వెళ్ళేసరికి అంటే మనం చిన్నగా చేసేసుకోవాలి, అదే వెడల్పు మెయింటైన్ చేయొద్దు. చూడండి, ఇప్పుడు బ్యాక్ పట్టి పెట్టాను, అలాగే ఫ్రంట్ పట్టి కూడా నడుం పట్టి పెట్టేసిన తర్వాత షోల్డర్స్ అటాచ్ చేస్తున్నాను. షోల్డర్స్ అటాచ్ చేసిన తర్వాత హ్యాండ్స్ అనేటివి పఫ్ హ్యాండ్స్ కదా, పఫ్ హ్యాండ్స్ అనేటివి కుచ్చు పెట్టుకుంటూ కుచ్చులు అనేటివి పఫ్కు కుచ్చులు అనేటివి చాలామంది చాలా రకాలుగా పెడతారు. నేనైతే ఆ కుచ్చు అనేది ఓపెన్ మనకు ఫ్రంట్ సైడ్ ఉండే విధంగా పెడితే లుక్ అనేది కుచ్చుకు ఆ కుచ్చులు కనిపించే లుక్ అనేది సూపర్గా అనిపిస్తుంది. సో నేను ఎప్పుడు పఫ్ హ్యాండ్స్ ఇలా మిడిల్లో స్టార్ట్ చేస్తాను, చివరిలో నుంచి కూడా స్టార్ట్ చేస్తాను. కావాలంటే నా ఛానల్ విజిట్ చేసి చూడండి. ఈ పఫ్ అనేది కొంచెం ఎక్కువ హైట్ తీసుకున్నాను కాబట్టి మిడిల్లో నుంచి మనకు ఇలా కుచ్చు అనేది మన సైడ్ కుచ్చు ఓపెన్గా ఉండే విధంగా, ఫ్రంట్ ఓపెన్గా ఉండే విధంగా ఆర్మ్ లూజు డాట్ చేసుకుంటున్నాను నేను. ఎయిట్ ఇంచెస్కి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా వదిలేసి ఇలా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మనకు చంక లూజ్ అంటారు కదా, చంక లూజు ఎయిట్ ఇంచెస్ డాట్ చేసుకొని ఇలా కుచ్చులు అనేటివి స్టార్ట్ చేస్తున్నాను. చాలా ఈజీగా కుచ్చులు అనేటివి సూపర్గా వచ్చాయి. బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే అద్దినట్టు కుదిరిందనమాట. సో ఇలా మనకు మిడిల్ పాయింట్లో అటు సైడ్ ఒక నాలుగు ఇంచుల కుచ్చులు, ఇటు సైడ్ ఒక నాలుగు నాలుగు కుచ్చులు అనేటివి వచ్చేసాయి అన్నమాట. ఎక్కువ పఫ్ కాబట్టి ఇలా కుచ్చులు అనేటివి తీసాను. సో చాలా ఈజీగా హ్యాండ్ పఫ్ అనేది కుచ్చులు మనకు కావాల్సిన ఎక్కువ కుచ్చులు కావాలంటే ఎక్కువ హైట్ కర్వ్ అనేది తీసుకోవాలి, తక్కువ కుచ్చులు కావాలంటే తక్కువ కర్వ్ అనేది తీసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా టూ సైడ్స్ కుచ్చులు అనేటివి కుట్టేశాక నేనైతే సైడ్ జాయింట్లు చేస్తున్నాను. సైడ్ జాయింట్లు చేసేటప్పుడు నడుము లూజ్ చూసుకోవాలి. నడుము లూజ్ బై ఫోర్ చేసి మనమైతే మార్కింగ్ వేసుకోవాలన్నమాట. నడుము loose by four thirty two inches by four చేస్తే ఎయిట్ ఇంచెస్ని ఇలా మార్క్ వేసేసుకుంటున్నాను. బ్యాక్ హుక్స్ పార్ట్ కూడా అలాగే మనము ఇక్కడ హుక్స్ వదిలేసి హుక్స్కి హాఫ్ హాఫ్ ఇంచ్ వదిలేసి ఎయిట్ ఇంచెస్ మార్క్ వేసేసుకొని హ్యాండ్ నుంచి హ్యాండ్ రౌండ్, ఆర్మ్ లూజు ఇవన్నీ మార్క్ వేసుకొని నీట్గా సైడ్ జాయింట్లు అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను అనమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ లోపలికి ఫోల్డ్ చేసి ఇలా మూడు మూడు కుట్లు వేసుకున్న తర్వాత టూ సైడ్స్ సైడ్ జాయింట్లు చేసిన తర్వాత మీకు బ్లౌజ్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. చాలా నీట్గా ఈజీగా ఈ బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks. మీరు మీ టైలరింగ్లో ఏమన్నా మార్పులు చేసుకోవాలని అనుకుంటున్నారా? మీ కటింగ్లో ఏమన్నా మార్పులు చేసుకోవాలనుకుంటున్నారా? మీకు ఏం డౌట్స్ ఉన్నాయి కటింగ్లో, అలా నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా ట్రై చేస్తాను అనమాట. చూడండి ఎంత ఈజీగా ఈ బ్లౌజ్ని కుట్టేశానో. మామూలుగా క్రాస్ కట్ బ్లౌజ్ కంటే బోట్ నెక్ బ్లౌజ్ మనకు త్వరగా కంప్లీట్ అయిపోతుంది. క్రాస్ కట్ బ్లౌజ్ కుట్టడానికంటే ఈ నెక్ బ్లౌజ్ కుట్టడం ఈజీ అనమాట. Thanks for watching.